Welcome to general talk. Recent గా మన భారత ఆర్మీకి చెందిన ఒక సైనికుడి గురించి వింటుంటే లిటరల్ గా గూస్ బంప్స్ వచ్చాయనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మన భారత్ మరియు పాకిస్తాన్ల మధ్య జరిగిన కార్గిల్ యుద్ధం ఏదైతే ఉందో, ఈ యుద్ధంలో కార్గిల్ కొండపై నుంచి దాడి చేస్తున్న పాకిస్తాన్ సైనికుల్ని చంపేందుకు మన భారత ఆర్మీకి చెందిన పంతొమ్మిది ఏళ్ల యువ సైనికుడు ఒక రోప్ సాయంతో కొండని ఎక్కుతూ ఉండగా పాకిస్తాన్ ఆర్మీ చేసిన ఫైరింగ్లో అతడికి నాలుగు బుల్లెట్లు తగిలాయి. అయినా కూడా అతను దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా కొండను ఎక్కి అతని దగ్గర ఉన్న గ్రెనేడ్లు మరియు బాంబుల సాయంతో కార్గిల్ కొండపై రెండు బంకర్లలో పదుల సంఖ్యలో దాగి ఉన్న పాకిస్తాన్ సైనికులందరినీ అతడు ఒక్కడే చంపేశాడు. ఒక నివేదిక ప్రకారం మన భారత యువ సైనికుడు చేసిన ఈ యుద్ధంలో అతనికి మొత్తం పదహారు బుల్లెట్లు తగిలాయి. అయినా కూడా అతను ఏమాత్రం వెనక్కి తగ్గకుండా, భయపడకుండా మన భారత్పై దాడి చేసిన ఆ రాక్షస పాక్ సైనికుల్ని చంపడమే కాకుండా మిగతా భారత ఆర్మీ ఆ కొండపైకి వచ్చేసరికి అతను చంపిన ఆ పాక్ శవాల మధ్య సింహంలా గర్వంగా నుంచున్నాడు. అతడు చూపించిన ఈ ధైర్య సాహసాలకి గాను మన భారత ఆర్మీలోనే హైయెస్ట్ అవార్డు అయిన పరమవీర చక్ర అనే అవార్డునిచ్చి అతన్ని గౌరవించడం కూడా జరిగింది. సరైన సమయంలో ఆయనకి ట్రీట్మెంట్ అందడం వల్ల ఆయన బ్రతకడమే కాకుండా ఆయన మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల పాటు మన భారత ఆర్మీకి తన సేవల్ని అందించారు. అతడే యూపీకి చెందిన సుబేదార్ major Yogendra Singh Yadav. Hats off to you sir. ఇలాంటి ఫైర్ మరియు స్పిరిట్ ఉన్న సైనికులు మన భారత ఆర్మీలో ఉండగా మనల్ని టచ్ చేసే ధైర్యం ఎవరికుంటుంది? జై హింద్, జై భారత్.